నంబర్ ప్లేట్ చూపిస్తున్నా. ఈరోజు 735 మన దగ్గరకు వచ్చింది స్వరాజు. దీనికి హైడ్రాలిక్ కంప్లైంట్ ఉందంట. ఈయన కస్టమరు. అన్నా, ఏం నా కంప్లైంట్?
హైడ్రాలిక్ డౌన్ అయిపోతుంది. ట్రాక్టర్ ఆన్లో ఉంటే హైడ్రాలిక్ ఏం ఉంటుంది, ఆఫ్ చేసినామంటే డౌన్ అయిపోతుంది.
ఇంజన్ రన్నింగ్లో ఉంటే డౌన్ కాదు,
డౌన్ కాదు, ఇట్లా పైకి కిందకి షేక్ అవుతూ ఉంటుంది.
షేక్ అవుతా ఉంటుంది. పైకి ఎక్కిన స్టార్ట్ చేయనా?
ఇంజన్ రన్నింగ్లో ఉంది. అదే ట్రాక్టరే. ఎత్తున హైడ్రాలిక్ ఎత్తున. ఒకటే ఒక లివర్ ఎత్తు, ఒక లివర్ ఎత్తు, ఒక లివర్ ఎత్తు, ఎత్తు ఎత్తు. హైడ్రాలిక్ లేసింది. అదిగో అవి చేతులు చూడండి, ఆర్మ్స్ ఎట్లా ఊగుతున్నాయో. అదిగో మనిషి నిలబడుకుంటేనే దిగిపోతుంది. అబ్బే ఉండు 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 ఉండు, పక్కన చెప్పండి, డౌన్ అయిపోతుంది. ఆ ఇంజన్ ఆఫ్ చేయన్నా, ఇంజన్ ఆఫ్ చేయన్నా, ఇంజన్ ఆఫ్ చేస్తారా దిగిపోతుందేమో. దిగిపోతుంది, మనిషి వెయిట్కే దిగిపోతుంది. ఇది కంప్లైంట్ ఈరోజు.
హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేసి కంప్లీట్ చేసిస్తా, ఓకేనా?
Okay okay.
హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేస్తున్నాము. Hydraulic top, hydraulic complaint, hydraulic top open చేసినాము. ఇంకో హైడ్రాలిక్ టాప్ ఓపెన్ చేసినాము, ఇక్కడ పెట్టుకున్నాము.
ర్యామ్ సిలిండర్ ఓపెన్ చేసుకొని ర్యామ్ సిలిండర్ చెక్ చేద్దాం. పిస్టన్లో ఓరింగ్లు
దీన్ని ర్యామ్ సిలిండర్ అంటారు. లోపల పిస్టన్లో ఏమైనా ఓరింగ్లు పోయినాయేమో చూద్దాం. కొట్టప బయట కొట్టప, కొట్టకనే వచ్చిందా? తీ. బా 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 పెట్టు, చూపిట్లే, నిల్ట నిలబెట్టి చూపించు. అట్లా ఓరింగ్స్ అన్నీ కట్ అయిపోయినాయి. తిప్పు తిప్పు, నిదానంగా తిప్పు. ఏం లేవు, ఓరింగ్స్ అన్నీ కట్ అయిపోయినాయి. ఇది దీని కంప్లైంట్. ఈ ఓరింగ్స్ అన్ని చెక్ చేసి సెట్ చేసి వేసేద్దాం. దీని కంప్లైంట్ ఇది. హైడ్రాలిక్ డౌన్ అవుతుందంటే ఈ ఓరింగ్స్ కట్ అయిపోయి ఉంటాయి. లేదంటే ఆ రిలీఫ్ వాల్వ్ చూపించు. ఆ రిలీఫ్ వాల్వ్,
హైడ్రాలిక్ డౌన్ అవుతుందంటే ఆ ఓరింగ్స్ కానీ ఆ రిలీఫ్ కానీ.
రిలీఫ్ వాల్వ్ కానీ వీక్ అయింటుంది, రిలీఫ్ వాల్వ్ వీక్ అయింటుంది. లేదంటే ఈ ఓరింగ్స్ డ్యామేజ్ ఉంటాయి. ఎప్పుడైనా కానీ ఈ రెండే కంప్లైంట్ చెక్ చేసుకోండి. రైట్, ఇవన్నీ ఓరింగ్స్ చెక్ తెచ్చి కొత్తవి సెట్ చేసి చేద్దాం. ఇవి ఈ గ్రీన్ ఓరింగ్ వచ్చి మామూలు కంపెనీ వాడిస్తాడు, మనం నైలాన్ ఓరింగ్ వేద్దాం ఇప్పుడు. ఇవి కట్ అయిపోయినాయి ఓరింగ్స్.
వేసుకునేటప్పుడు ఇలాగనే వేయాలి. ఇది లోపల ఓరింగ్ వస్తుంది ఒకటి, ఆ ఓరింగ్ కానీ వేసుకునేటప్పుడు ఆ ఓరింగ్ ఫస్ట్ వేసి ఈ విధంగా వేయాలి. మనము హైడ్రాలిక్ దిగుతుంది. ఈ ఓరింగ్లన్నీ కట్ అయిపోయినాయని చెప్పినాం కదా, ఈ ఓరింగ్లు కట్ అయిపోయినాయి. ఇప్పుడు కొత్త ఓరింగ్ ప్యాకెట్ ఇది. Kit piston rings ram cylinder అని ఉంది. ఇవి కొత్త ఓరింగ్లు. ఇది ఇంతకుముందు కంపెనీ వాళ్ళు వేసింది మామూలు ఓరింగ్స్ ఇవి. ఇప్పుడు నైలాన్ ఓరింగ్ వేద్దాం మనం. సెంటర్లో కట్ అయిపోయింది, నైలాన్ ఓరింగ్ తెప్పించినాము. నైలాన్ ఓరింగ్ తెప్పించినాము, అది వేద్దాం. ఓపెన్ చేసి చూపిస్తా. ఇది నైలాన్ ఓరింగ్. ఇది కట్ కావడానికి ఆస్కారం లేదు ఇప్పుడు. నైలాన్ ఓరింగ్ ఇది చూడండి, బాగా స్టాండర్డ్ ఉంది ఇది. ఇది కంపెనీ వాళ్ళు వేసిన ఓరింగ్ అది. ఇది నైలాన్ ఓరింగ్, కొద్దిగా ఇది క్వాలిటీ ఉందన్నమాట. ఇది వేద్దాం ఇప్పుడు. ఇది ఇక్కడ సెంటర్లో, ఇక్కడ వస్తుంది, సెంటర్లో అక్కడ వస్తుంది, అది వేద్దాం. లేపా ఫస్ట్ బ్లాక్ ఓరింగ్ సెంటర్లో. ఇది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది, ఎక్కించేది కానీ ఇబ్బంది. కొంచెం సాగబి దాన్ని సాగబిచ్చి పెట్టు. ఈ కటింగ్ ఉన్నాయి కదా, ఈ కటింగ్
ఈ కటింగ్ ఆపోజిట్ అండి, కింద అది ఎక్కడుంది, అది ఆపోజిట్. అట్లా ఆపోజిట్ వేసుకోండి కటింగ్. అది
నైలాన్ ఓరింగ్, ఈ నైలాన్ ఓరింగ్ వెడల్పోయింది ఎక్కించేటప్పుడు. ఇది చూడు హైట్ ఎక్కువ వచ్చింది, మరి కూర్చోాలంటే కష్టము. మన హోస్ క్లిప్తో దాన్ని కొద్దిగా మళ్ళా అలాగా హోస్ క్లిప్ ఎక్కించి, లేదంటే డ్యామేజ్ అవుతుంది అది.
చెప్పు. ఈ విధంగా ఆ సెంటర్ ఓరింగ్కి హోస్ క్లిప్ వేసి కొద్దిగా ప్రెస్ చేస్తే మనం ఎక్కించేటప్పుడు వెడల్పు ఉంటుంది కదా, అది మళ్ళీ ముదురుకుంటుంది, ఆ సిలిండర్లోకి ఈజీగా పోతుంది. బాబు నువ్వు చూసినావా? చూడలేదు కదా, ఇటు చూపించినావా? రైట్. అవి చూసినావా? ఓరింగ్ కట్ అయినా చూసినావా? దానివల్ల హైడ్రాలిక్ కిందకి దిగుతుంది. లిఫ్ట్ బాగాలేదు, లోపల ఫిల్టర్ మార్చేద్దాము, బ్లాక్ అయింది, బయట ఫిల్టర్ మారుద్దాము. ఇప్పుడు నీకు హైడ్రాలిక్ దిగడానికి కారణము ఇవే ఓరింగ్స్, ఇవి చేంజ్ చేసినాము, నీకు హైడ్రాలిక్ దిగే కంప్లైంట్ వెళ్ళిపోయినట్టే. రైట్. ఎక్కించే దాన్ని ఎక్కించి ర్యామ్ సిలిండర్ ఎక్కించేటప్పుడు ఈ ఓరింగ్ చెక్ చేసుకోండి. ఈ ఓరింగ్ డ్యామేజ్ కింద పడిపోయే ఆస్కారం ఉంది. ఈ 4 హోల్స్లో ఈ 4 స్టడ్లు కూర్చోాల. ఈ 4 హోల్స్లో, ఈ 4 హోల్స్ చూడు, ఓరింగ్ చూడు, ఓరింగ్ చూడు, ఇంకా అది ఫిట్. ఇంకేముంది బాబు కంప్లైంట్? అంతేనా? సిలిండర్ ఫిట్ చేసినాము. దీన్ని ఇంకా ట్రాక్టర్ ఫిట్ చేసి హైడ్రాలిక్ లిఫ్ట్ చేసి చూద్దాం. అలాగే పీటీఓ షాఫ్ట్ కానీ మారుస్తున్నాము. పీటీఓ షాఫ్ట్ కొత్త చేసినాడు, పాత పీటీఓ షాఫ్ట్.
అదే ట్రాక్టరే, అదే స్వరాజ్ 735 హైడ్రాలిక్ కంప్లైంట్ డౌన్ అవుతుందని చెప్తుంది కదా అన్న. సీటు మీదకి స్టార్ట్ చేసి హైడ్రాలిక్ లేపన్నా. స్టార్ట్ అయింది, లేపన్నా హైడ్రాలిక్ లేపు. బాబు ఎక్కబా దాని మీద. ఎత్తన హైడ్రాలిక్ లేపనా, పూర్తిగా లేపు. ఎక్సలేటర్ ఏమిదిలే, ఇట్లా అప్పుడే దిగుతాండా, పైకి ఎగురుతాండే కదా.
బ్లాక్ లివర్ పూర్తిగా లేపినాడు, హైడ్రాలిక్ లేసింది పూర్తిగా. ఇంతకుముందు జర్కిస్తాండా, ఇప్పుడు ఓకే. ఆ బ్లాక్ లివర్ నుంచి రెడ్ లివర్ లేపు, మెల్లగా మెల్లగా మెల్లగా. రెడ్ లివర్ లేపన్నా.
ఓకే, డౌన్ అవుతుందా?
డౌన్ కాలేదా?
కాలే కదా, ఓకేనా?
Okay okay.